టీడీపీ గెలుపు, జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి నాయకత్వం, ఎన్డీఏ కూటమి గెలుపు. జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. మాదిగల గెలుపు. జై జై మాదిగా, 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 జై మాదిగా.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరి
అనుమానం లేదు, ఉదయగిరిలో సైకిల్ దూసుకుపోతుంది.
పేదవాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, ఎవరు పింఛను పెట్టారంటే ముప్పై ఐదు రూపాయలు మొట్టమొదటిసారిగా పింఛను ఏర్పాటు చేసింది నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేలు, పది రెట్లు పెంచానా లేదా? నేనుంటే మొదటి నెలలోనే మూడు వేలు వచ్చింది, అవునా కాదా? ముక్కుతూ మూలుగుతూ మనం గట్టిగా పట్టుకుంటే అది మూడు వేలు చేశాడు నిన్నటితో. ఈరోజు హామీ ఇస్తున్నా, నాలుగు వేల రూపాయలు ప్రతి ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదల తారీఖునే ఇస్తాం. ఒక నెలలో తీసుకోకపోతే రెండో నెలలో ఇస్తాం, రెండో నెలలో తీసుకపోతే మూడో నెలలో ఇస్తాం. ఎలాంటి ఆంక్షలు లేకుండా ఇచ్చే బాధ్యత మాది. బీసీలందరికీ యాభై సంవత్సరాలకే పింఛన్లు ఇప్పిస్తా. ఎప్పటి నుంచో నా కోరిక, బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. ఓట్లేశారు. ఈరోజు నేను వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. సబ్ ప్లాన్ తీసుకొస్తాం, బీసీలకు న్యాయం చేస్తాం. ఇక్కడే మాదిగలున్నారు, మాదిగ దండోరా కూడా న్యాయం చేసే బాధ్యత మాది. నేనే ఒకప్పుడు కేటగరైజేషన్ పెట్టాను, దానివల్ల బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చాయి. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సామాజిక ద్రోహం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, అన్ని ప్రాంతాలకు న్యాయం చేస్తాం, అన్ని కులాలకు న్యాయం చేస్తాం. సమన్యాయం చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. సా-